శుక్రాచార్యుని మృత సంజీవిని మంత్రం రహస్యం.
రాహుల్, అయ్యో, అలాంటి మంత్రం నిజంగానే ఉందా? లేక పాత పౌరాణిక కల్పన?
అర్జునున్, అది కల్పన కాదురా. మహాభారత కాలంలోనే శుక్రాచార్యుడు మృత సంజీవిని అనే మంత్రం వాడి అసుర సైనికులను తిరిగి ప్రాణం పోసేవాడు. దేవతలే భయపడేవారు ఆ మంత్రం శక్తికి.
అంటే యుద్ధంలో చనిపోయిన వాళ్ళు మళ్ళీ లేచి పారాడేవారా?
ఆము, అందుకే దేవతలు ఎన్నిసార్లు గెలిచినా అసురులు తిరిగి లేచి పోరాడేవారు. అసలు విషయం ఏమిటంటే, శుక్రాచార్యుడు ఈ మంత్రం శివుడి కృపతో నేర్చుకున్నాడు. ఒకసారి ఆయన కఠినమైన తపస్సు చేసి శివుణ్ణి సంతోషపరిచి ఈ మహామంత్రం వరంగా పొందాడు.
కానీ అర్జున్, ఇంత పవర్ఫుల్ మంత్రం అంటే దాని వెనక ఖరీదు కూడా ఉండాలి కదా?
అవును, ముఖ్యంగా బృహస్పతి. ఒకసారి ఆయన కుమారుడు కాచుడు శుక్రాచార్యుడి దగ్గర శిష్యుడిగా చేరి మంత్ర రహస్యాన్ని నేర్చుకున్నాడు. కాని మంత్రాన్ని వాడటానికి శుద్ధమైన ఉద్దేశ్యం, శివుడి అనుగ్రహం అవసరం. కాబట్టి దాన్ని యథేచ్ఛగా ఎవ్వరూ వాడలేరు.
ఇప్పుడు ఈ మంత్రం ఎక్కడుంది? ఎవరైనా దాన్ని రికార్డ్ చేశారా?
పురాణాల ప్రకారం శుక్రాచార్యుడు ఆ మంత్రాన్ని గోప్యంగా భద్రపరిచాడు. దాని పునీతమైన గుండె కలిగిన వాళ్ళకే శివుడు అనుమతిస్తాడు అంటారు. కొందరు తంత్ర సాధకులు ఇప్పటికీ ఈ మంత్రాన్ని కనుగొనడానికి ప్రయత్నిస్తున్నారట.
అంటే ఇది సైన్స్ కంటే ఎక్కువ విశ్వాసం, ఆధ్యాత్మిక శక్తి అన్నమాట.
అవునురా, శుక్రాచార్యుని మృత సంజీవిని మంత్రం మనకు ఒక గాఢమైన పాఠం చెబుతోంది. మరణం చివరి కాదు, కానీ దాన్ని జయించడానికి మనసు, భక్తి, శక్తి కలగాలి.
నిజమే. ఈ కథ విన్నాక నాకు మరణం